ఈ జర్నలిస్టు, ఈ ఛానల్ గివేనా? ఇవి ఏం అసలు తంబ్లైన్స్ ఏంటి? సరే, రాత్రిలో రాసలీలలో మధ్యలో ఫోన్ ట్యాప్ ఓపెన్ చేసి చూస్తాం, ఏముంటది? దాని గురించి ఏమైనా ఉందా? వీపులు చింతపండు చేసుకోవడానికి గివే. ఇలాంటి తంబ్లైన్ వల్లనే పడుకున్న గుర్రాన్ని లేపించి తందించుకున్నట్టుంది ఈ కథ. ఏమనంటే నాకు ధ్వంసం చేసినారు, కొట్టినారు అనులు ఉండొచ్చు, brs కార్యకర్తలు ఉండొచ్చు. ఈ రకంగా తంబ్లైన్ పెడితే ఎవరికైనా ఆవేశాలు వస్తాయి, కోపాలు వస్తాయి. ఇలాంటివి ఆఫీస్ పై ఇంకా ధ్వంసం చేసినారు, అద్దాలు కెమెరాలు అన్ని పలగొట్టినారు. ఇంకా వాళ్ళు ఇంకా ఒక్కొక్కరు అయితే ఇంకా వీపు చింతపండు కూడా వేస్తారు. అది వాస్తవానికి చెప్తున్నాం. మనం ఏదైనా ఎవిడెన్స్ ఉన్నప్పుడు, ఏమైనా ఉన్నప్పుడు మనం క్లియర్ కట్ గా చెప్పుకోవాలి. అంతేగాని ఊరికనే తంబులైన రాత్రిలో రాసలీలలో మధ్యలో ఫోన్ ట్యాపింగ్ అడ, ఇంకో దీంట్లో అయితే ఇంకో ఎస్ వచ్చిండు ktr కోసం హీరోయిన్ వచ్చిందంట. మరి ఏ హీరోయిన్ ఎప్పుడు వచ్చింది, దేనికోసం వచ్చింది? అరే నువ్వు చూసినవా? ఎందుకా ఇలాంటి తంబులైన్స్ పెట్టి ఇట్లా సమాజానికి ఏం చూపిస్తారు అసలు?